ఓం వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం నమః శివాయ. నమామి సద్గురుం శాంతం ప్రత్యక్ష శివరూపిణం. మహాశివరాత్రి, రమ్యకరాత్రి, యోగరాత్రి మహాశివరాత్రి అంటారమ్మ.
ఓకే.
ఎందుకంటే 29 పుష్కరముల అనంతరం అనగా 349 సంవత్సరముల తర్వాత అదే వారముతో అదే నక్షత్రముల రెండు నక్షత్రాల కలయికతో వచ్చిందండి అద్భుతమైన శివరాత్రి.
హ్మ్. ఓకే. హ్మ్. హా!
చాలా యోగం కూడా అది.
ఓకే. ఆ!
మామూలుగా శివరాత్రి అంటే మన పెద్దవాళ్ళందరూ కూడా జన్మకో శివరాత్రి అంటూ ఉంటారు.
హ్మ్. అవును గురువుగారు.
జన్మకో శివరాత్రి అంటే నాకు తెలియక చిన్నప్పుడు ప్రతి సంవత్సరం శివరాత్రి వస్తుంది కదా, జన్మకో శివరాత్రి అంటే ఏంటి అని అనుకునేవాడిని.
హ్మ్.
వీటిని అంటారండి జన్మకో శివరాత్రి, జన్మ జన్మల శివరాత్రి అంటే నాకు తెలిసి ఒక 6 తరాల క్రితం వారు చూసుంటారు, 6-7 తరాల క్రితం వారు ఇటువంటి శివరాత్రిని చూసుంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
మన తర్వాత మళ్ళీ ఒక 6-7 తరాల వరకు కూడా ఇలాంటి శివరాత్రిని చూసేటువంటి అవకాశం ఏమాత్రం కూడా లేదు.
చూడరు. లేదు.
అంత గొప్పది. ఈ జన్మలో మనం చేసుకున్నటువంటి గొప్ప యోగము ఏమిటంటే 349 సంవత్సరాల తర్వాత అదే ఒక్క యోగంతో ఏదైతే శివరాత్రి వస్తుందో ఆ శివరాత్రిని ఈ కళ్ళతో మనం చూడటమే యోగం.
హ్మ్.
ఇది కూడా ఎంత అంటే ఈశ్వరుడు దయామయుడు అంటారు.
హ్మ్.
ఈశ్వర శంకర అంటూ చెంబు నీళ్ళు పోస్తే ఆయన ఆనందపడతాడు అంటారు.
అవును గురువుగారు.
అటువంటిది మీరు అన్నారు చూశారండి, మానవ జీవితం ఎలా మనుగడ సాగాలని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఆ మనుగడకి ముప్పు అనేటువంటి చాలా గొప్పగా వాటిల్లే పరిస్థితి ఉంది. దాని నుంచి అందరూ బయటపడాలి అని అంటే ఏం చెయ్యాలి అని ప్రతి ఒక్క మనిషి ఆలోచిస్తూ ఉంటాడు. కాబట్టి ఈశ్వరారాధన శివరాత్రికి చెయ్యండి రా అని చెప్పి బహుశా ఏనాడో దీన్ని రాసిపెట్టి ఉంటాడు. ఎందువలనంటే అమ్మా, మనకు రేపు యుగాది వస్తుంది ఖచ్చితంగా శివరాత్రి తర్వాత నెలకి.
హ్మ్. ఆ! ఓకే.
ఉగాదికి కుజుడు రాజు అవుతున్నాడు.
హ్మ్.
ఈ రాజు కుజుడు అవటం వల్ల ఏం జరుగుతుంది అని అంటే అతను రక్తకారకుడు, రోగకారకుడు, రుణకారకుడు.
హుహు.
ఇది ఉంది ఇది లేదు అనేటువంటి అన్ని రకాల సమస్యలు ఉత్పన్నమవుతాయి.
ఓకే.
కుజుడికి తోడు శని తోడయ్యాడు. ఈ ఇద్దరు తోడవటం వల్ల ఏంటంటే అండి సంగ్రామాలు చాలా జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
దానికి తోడు స్వతహాగా కూడా అంటే వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు.
హ్మ్.
జగత్తు మొత్తానికి కూడా తల్లిదండ్రి పార్వతీ పరమేశ్వరుడు.
హ్మ్.
వారి యొక్క సంతానమే మనమంతా.
హా!
మనం ఎవ్వరము కష్టపడకూడదు అని మీరు గమనించినట్లయితే గత 3 రోజుల నుంచి చూడండి, ఎండ విపరీతమైనటువంటి ధోరణిలో ఉంది.
హ్మ్. అవును గురుగారు.
మామూలుగా శివరాత్రి అయ్యే వరకు కూడా మనకి ఎండ తగలదు, ఎప్పుడు శివ శివ అంటూ చలి వెళ్ళిపోయిన తర్వాత నుంచి మనకు ఎండ వస్తూ ఉంటుంది మినహాయిస్తే శివరాత్రి వరకు కూడా ఆ ఎండ మనం చూడం.
తగలదు.
నిన్న మొన్న చూడండి వేడిగాలులు కూడా, అంటే ఒక మండు వేసవి ఎలా అయితే ఉంటుందో ఆ రకంగా మనం చూసాం.
చూసాం గురుగారు.
ఇది ఈ రావటం వల్ల ఏంటంటే తర్వాత కాలమునందు ప్రకృతి యొక్క ప్రకోపానికి మనం గురి కావాల్సి వస్తుంది. ఇటువంటివన్నీ వస్తాయి కాబట్టి ఈశ్వరుడు ముందుగానే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రేరేపణ చేస్తూ ఇన్ని సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుంది అనర్థం, దీనికి జరుగుతుంది, ఈ అనర్థం జరగకుండా ఉండాలంటే అక్కడ ఏం చేయాలి, ఈశ్వరారాధన.
ఓకే.
దీనికి ఈ యొక్క శివరాత్రి చాలా విశేషమైందమ్మా. అది దృష్టిలో ఉంచుకొని కూడా, అంటే ఈశ్వరుడికి అభిషేకం చేస్తే లయకారకుడు అంటారు కదండి, మన ఈశ్వరుడికి అభిషేకం చేయటం ఏంటని కూడా కొన్ని సందేహాలు వస్తాయి. అమ్మవారు యుద్ధం చేసి రాక్షస వధ చేసేసింది. చేసేసిన తర్వాత ఆ ఆవేశం మీద అమ్మవారు వస్తుండగా ఎక్కడ అడుగు వేస్తే అక్కడ భూమొత్తం కూడా బద్దలైపోతూ ఉంటుంది ఆ ఆవేశం మీద.
ఓకే.
బ్రహ్మాది దేవతలందరూ కూడా ఈశ్వరుని స్తుతిస్తారు. నాయనా శంకర ఏంటయ్యా ఏంటి పరిస్థితి అంటే, శంకరుడు వెళ్ళి అక్కడ కింద పడుకుంటాడమ్మా. అమ్మవారు వచ్చి హృదయం మీద కాలేస్తుంది. కాలు వేసినప్పుడు ఆ ఒక్క ఇది మొత్తం అమ్మవారికి తగ్గిపోయి శాంతి అవుతుంది. మళ్ళీ లయకారకుడు అంటే మనం నాశనం చేసేవాడు అంటాం, నాశనాన్ని కూడా తీసేసేటువంటి వాడు. లయం అంటే మనం ఏం చేస్తాం, మొత్తం భస్మం చేస్తాడంటాం.
అవును.
భస్మం అయ్యేటువంటి దాన్ని కూడా బాగు చేసేటువంటి వాడు లయకారకుడు అంటే.
ఓకే.
అది మనకు తెలుసుకోవడం అనేటువంటిది ఈ జన్మ కష్టం ఎవరికి. అటువంటి ఈశ్వరుడికి సంబంధించి ఎన్నో రకాలవి తీసుకొని కొన్ని కొన్ని విధానాలు నడుస్తున్నాయి. ఆ శివరాత్రి సమయంలో ఈశ్వరారాధన అనేటువంటిది చాలా బహు ప్రాముఖ్యత. అందులోనూ ఈ 349 సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి ఈశ్వరారాధనలు మేము ప్రత్యేకంగా 72 గంటల సేపు చేస్తున్నామమ్మా.
ఓకే.
న భూతః అంటే జరిగినటువంటి కాలంలో ఇప్పటివరకు కూడా 72 గంటల సేపు ఏకధాటిగా ఒక నిమిషం కూడా మధ్యలో ఆపకుండా జరగటం అనే రుద్రపారాయణ రుద్రాభిషేకం జరగటం అనేటువంటిది జరిగినటువంటి ఇన్ని వేల సంవత్సరాలలో 72 గంటల పాటు ఎక్కడా కూడా చూడలేదు, జరగలేదు, వినలేదు.
చూడలేదు.
మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, ఎక్కడా లేదు. ఇప్పుడు మనం చేసిన తర్వాత గూగుల్లోకి వెళ్ళాలి అది.
ఓకే.
అంతే. అది కూడా మీకు పాశుపతం అంటే మీరు వినే ఉంటారు, మహామంత్రము అంటారు.
ఓకే.
ఆ పాశుపతంతో చేసేటువంటిది ఏదైనప్పటికీ కూడా 10,000 రెట్ల ఫలితాన్ని ఇవ్వాల్సింది.
ఓకే.
ఆ పాశుపతం అనేటువంటిది రుద్ర పాశుపతం, రుద్రాన్ని రుద్రంతోటే అంటే ఓం నమో భగవతే రుద్రాయ ఓం భూర్భువస్వః ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః యాత ఇషు శివతమా శివం బభూవతే ధనుః శివాశరవ్యాయాత వతయా నో రుద్రమృడయా యాతే రుద్ర శివాతనూరఘోరా పాపకాశిని తయానస్తను వాశంతమయా గిరిశంతాభిచాకశీః యామిషుం గిరిశంత హస్తే ఈ రుద్రం నమ్మకము అంటారమ్మా.
హ్మ్.
ఇది మొత్తం 27 క్వశ్చన్స్ ఉంటాయి ఇందులో. ఇది మొత్తం పూర్తి చేయాలంటే ఇలానే చెబితే 20 నిమిషాలు పడుతుంది, కాస్త స్పీడ్ చెప్తే 10 నిమిషాలు అయిపోతుంది.
ఓకే. హుహు. ఓకే.
కానీ ఇదే రుద్రాన్ని రుద్రంతో సంపుటి చేస్తే ఒక్క రుద్రం 62 గంటలు పడుతుందమ్మా.
హ్మ్.
ఒక రుద్రం 62 గంటలు పడుతుంది.
రుద్రంతో సంపుటి చేసి. ఓకే.
ఏకధాటిగా అక్కడ కూర్చొని చోట నుంచి కదలకుండా చేస్తూనే ఉంటే ఒక 15 మంది వస్తారు.
హ్మ్. ఓకే.
అక్కడ కూర్చొని చేస్తూనే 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 ఉంటే 20 నిమిషాలు లేదంటే 10 నిమిషాలు అయిపోయేటువంటి రుద్రము అనులోమ విలోమంగా సంపుటి చేసుకుంటూ వెళ్తే మనకు 62 గంటలు పడుతుందమ్మా.
ఓకే.
తర్వాత ఉండేటువంటి 10 గంటలు రుద్రపారాయణ, రుద్రహోమాలు అవన్నీ జరుగుతాయి.
కానీ అలా అన్ని గంటలు ఎట్లా సాధ్యమవుతుంది గురువుగారు కదలకుండా?
అది సాధన చేయాలని ఉద్దేశంతో 3 సంవత్సరాలుగా మేము వచ్చేటువంటి పరిస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి దీనికి మనం చేయవలసి ఉండాలని చెప్పి 3 సంవత్సరాలుగా సాధన చేస్తున్నాం దాని మీద.
ఓహ్! హుహు.
ఈ శివరాత్రికి దాన్ని కార్యరూపంలో తీసుకొస్తున్నామండి. ఎట్టి పరిస్థితుల్లో జరిపించి తీరవలసినదే.
ఓకే.
దానివల్ల ఏంటండి లాభం, ఎవరికి ఉపయోగం?
హ్మ్.
మీకు నాకు ఆయనకి వీళ్ళకి ఉపయోగం కోసం కాదమ్మా. భూమి బాగుండాలి,
హ్మ్.
రైతు బాగుండాలి, పశుపక్షాదులు బాగుండాలి.
ఓకే. ఆ!
ఇవన్నీ బాగుంటే మనం బాగుంటాం.
అవును గురుగారు.
అవన్నీ బాగాలేకపోతే మనం ఎక్కడ బాగుంటామమ్మా?
హ్మ్.
పశుపక్షాదులు, రైతులు వీళ్ళందరూ బాగుంటేనే పంటలు వస్తాయి. పశుపక్షాదులకి పంటలకి సంబంధం ఏంటండి అంటారు.
హ్మ్.
పశువులు పంటలు నాశనం చేస్తాయి కదండి పక్షులు అవి. వేప చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీపడతామమ్మ. వేప చెట్టు మీరు కానీ నేను కానీ ఎవరైనా పెడుతున్నారా?
లేదండి.
ఒక సీజన్ చూడండి, కాకులు వేపకాయలు తినేసేసి ఆ గింజలు అలా మొత్తం దుదులుకుంటూ వెళ్ళిపోతాయి. అక్కడల్లా చెట్టు వచ్చేస్తుంటుంది.
హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, ఆ ప్రాంతం మొత్తం కూడా బాగుపడుతుంది.
ఓకే.
ఇలా పశుపక్షాదుల వలన మనకు భగవద్గీతలోనే చెప్పబడి ఉంది, పశువులు మేత తిని ఎరువు ఇస్తాయి, మనుషులు అన్నం తిని విషమిస్తూ ఉంటారు బయటికి.
హ్మ్.
అటువంటిది వీరందరూ బాగుంటేనే మనం కడుపు నిండా 5,000 నోట్లోకి వెళ్తాయి.
హ్మ్.
అటువంటి దృష్టిలో ఉంచుకొని మానవ జీవితంలో ఎవరికి కూడా మనుగడ సాగకుండా ఉంటుందో వారందరికీ కూడా సంపూర్ణమైన జీవితం రావాలి అంటే దానికి ఐశ్వర్యానికి కారకుడు ఎవరు? ఈశ్వరుడు.
ఓకే.
ఐశ్వర్య ప్రదాత, అందరు లక్ష్మీ అమ్మవారు అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేతు, ఐశ్వర్య ప్రదాత ఈశ్వరుడు.
ఓకే.
ఆయన ఏమిస్తాడు?
హ్మ్.
భస్మమిస్తాడు.
ఆ!
భస్మం, ఆ భస్మం దేనికి చిహ్నం తెలుసా అండి? ప్రతి దానికి దానికి ఎక్స్పైర్ డేట్ ఉంటుంది, దీనికి ఎక్స్పైర్ డేట్ ఉంటుంది. ఎక్స్పైర్ డేట్ని పెంచేటువంటిది భస్మం. అంటే మనం రోజు పెట్టుకుంటూ ఉంటే దాని భస్మాన్ని మన ఆయుష్ రోజు పెరుగుతూ ఉంటుంది. అంటే మనకి ఎక్స్పైర్ డేట్ లేకుండా చేస్తుంది.
ఓకే.
అంటే దానికి అసలు ఆ డేటే లేనిది అది భస్మం. ఆయన ఇచ్చేది ప్రసాదం అదే.
హ్మ్.
కానీ అందులో ఉన్నది విభూతిర్భూతిరైశ్వర్యం అనిమాదికమష్టధా.
ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చాష్టసిద్ధయ, ఇది లేదు అనేటువంటి మాట లేకుండా భస్మమే అన్నీ మనకి ఇస్తూ ఉంటుంది.
హ్మ్.
ఈశ్వరు గుళ్ళోకి శివాలయంలోకి వెళ్తే భస్మం తప్ప ఇంకేం దొరుకుతుందండి?
అవును.
అదే ఐశ్వర్యం.
ఓకే.
అవన్నీ దృష్టిలో ఉంచుకొని శివరాత్రికి 3 రోజులు ముందు నుంచమ్మ, 6, 7, 8, 6 ఉదయం మొదలు పెడతాము, 9 ఉదయానికి పూర్తవుతుంది.
హ్మ్. ఓకే. హుహు.
ఈ రకంగా పరిపూర్ణంగా ఆ ఒక అహోరాత్ర త్రయము అనగా 3 రాత్రులు 3 ఉదయాలు కంప్లీట్గా చేయాలనే సంకల్పంతో మేము సంకల్పం చేస్తున్నాము.
హ్మ్. ఓకే.
ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ ఒక్క శివరాత్రి ఇంత అద్భుతమైనటువంటిది మళ్ళీ చూస్తామానంటే నా తర్వాత 6 తరాల వరకు చూడలేరు. అంటే ఆ యోగం రాదు.
హ్మ్.
అంత అద్భుతమైనటువంటి యోగం వచ్చింది కనుక ఆ యోగాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకుంటూ
హ్మ్.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ అనుకుంటూ ఈశ్వరారాధన చేసుకుంటూ 3 రోజులు లేదా ఒక్కరోజైనా సరే
హ్మ్. ఓకే.
నువ్వు తప్ప నాకు వేరే లేదయ్యా, నిన్ను నమ్ముకొని కూర్చున్నా, నన్ను నీట ముంచినా నువ్వే, పాల ముంచినా నువ్వే అని చెప్పి ఒకటి గుర్తుపెట్టుకుని, ఇందాక ఒక మాట అనుకున్నాం మనం, జగత పితరవు వందే అని చెప్పి.
హ్మ్.
మన కన్న తండ్రి మనల్ని నాశనం చేస్తాడా?
లేదండి.
తండ్రి నీదే బాధ్యత నువ్వే.
హ్మ్.
కాకపోతే అక్కడ నువ్వు కూర్చొని నీ గోత్రం పేరు చెప్పద్దు, పొరపాటు కూడా నీ గోత్రం పేరు చెప్పద్దు.
ఆ!
అక్కడ పరమేశ్వర ముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం అని సంకల్పం చేసుకో.
ఓకే. హ్మ్.
అమితమైనటువంటి అపరిమితమైనటువంటి ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఆయన అలా ధారపోస్తాడమ్మా.
హ్మ్.
అంతటి చాలా అంటే చాలా మహాద్భుతమైనటువంటి రోజు. అందుకని మేము 3 సంవత్సరాల నుంచి సాధన చేస్తున్నాము.
ఓకే. హ్మ్.
ఎట్టి పరిస్థితులలో ఈసారి అహోరాత్ర త్రయము రుద్రము చేయాలి అని చెప్పి సంకల్పం చేసి ముందుకు నడుస్తున్నాము.
ఓకే.
ప్రతి ఒక్క మానవుడు కూడా తన ఇంటి దగ్గర ఏ ఆలయం అయితే ఉంటుందో ఆలయానికి వెళ్ళి, ఇంటి దగ్గర ఆలయంలో చాలా జనాలు ఉంటారండి.
హ్మ్. హ్మ్.
ఓకే, నీ ఇంట్లో శివలింగం ఉంటుందిగా, అయితే బయట దొరుకుతుంది చిన్న శివలింగం, ఒక 2 అంగుళాలు అంగుళం ఉండాలి, తెచ్చుకో.
హ్మ్. ఓకే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ అభిషేకం చేసుకో. నీకు గంట చేయగలవా? చెయ్యి. 2 గంటలు చేయగలవా?
హ్మ్.
నాకు 10 నిమిషాలు, ఆ 10 నిమిషాలు చెయ్యి. అలా చేసుకోగలిగితే ఆ ఒక్కరోజు నాడు చేసేటువంటి ఒక్క విధానంలో పంచాక్షరి ప్రణవ రూపంలో అనేటువంటిది స్థానంలో ఉంది కనుక ఒకసారి ఓం నమ శివాయ అని అంటే 11 సార్లు చేసినటువంటి ఫలితం.
హ్మ్.
అదే ఒకవేళ నువ్వు ఒక 100 సార్లు అంటే అది అన్ని రెట్లు ఇస్తుంది. అంటే ఒక్కొక్కసారికి 11 రెట్లు పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఒక్కసారి ఓం నమ శివాయ అంటే 11 రెట్లు, 2 సార్లు అంటే 11 11 22 రెట్లు.
22 రెట్లు.
అవును.
అలా 3 సార్లకి 33 రెట్లు, అలా ఒక్కొక్క నామానికి అది 11 రెట్లు 11 రెట్లు పెరుగుతూ పెరుగుతూ వెళ్తుంది అని అంటే నీకు ఆ శక్తి ఏ స్థాయిలో వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
తద్వారా మన జీవితం అనేటువంటిది సుఖవంతమైన జీవితం.
హ్మ్.
అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం ఎలా అయితే అంటుంటారో అలాంటిగా నాకు కష్టము అనేటువంటిది లేకుండా, ఈఎంఐలు లేకుండా, వాళ్ళకి నేను అప్పు కట్టాలి, దీనికి అప్పులు కట్టాలి, ఈ రుణం ఉంది ఆ రుణం అనేటువంటి లేకుండా హాయిగా కడుపులో చల్ల కదలకుండా 5,000 నోట్లోకి వెళ్తూ కంటికి నిద్ర, కంటి నిండా నిద్ర, చేతి నిండా పని, కడుపు నిండా భోజనం, ఈ మూడు తృప్తిగా ఇస్తాడండి భగవంతుడు.
హ్మ్. హ్మ్.
అయినప్పటికీ కూడా అసంతృప్తిగా ఉంటే భగవంతుడు కూడా ఏమీ చేయలేడు. అంటే మానవుడికి ప్రధానమైన లక్షణం అసంతృప్తి.
తృప్తి లేదు. హ్మ్.
ఎంత ఉన్నా ఇంకా ఇంకోటి లేదని అసంతృప్తి.
అవును గురుగారు.
ఆ అసంతృప్తి ఉన్నంతకాలము కూడా ఎంత ఉన్నా ఉపయోగం ఉండదు.
హ్మ్.
సంతృప్తి అనేటువంటిది పెట్టుకో.
ఓకే.
కోటి రూపాయలు సంపాదిస్తే ఇంకో కోటి సంపాదించాలనుకుంటావు, అంత అన్నం తింటారు ఇంకో అంత అన్నం తింటావా, అమ్మో నా వల్ల కాదు అమ్మో అంటావు.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడైతే నువ్వు చాలు అన్నావో అలానే జీవితంలో తృప్తి అనేటువంటి తెచ్చుకోగలిగితే భగవంతుడు సర్వకాల సర్వావస్థలందు నీ యందే ఉంటాడు.
హ్మ్.
అసంతృప్తితో ఉన్నప్పుడు నీ ఛాయలలో కూడా ఆయన ఉండడు, వెళ్ళిపోతాడు. ఎందుకు వచ్చింది తలనొప్పి? ఏం చేసినా ఇంకోటి ఏదో చేయలేదు, ఇవన్నీ చేసావు అదెందుకు చేయలేదు,
హ్మ్. <laughs>
ఇవన్నీ చేసేందుకు సంతోషం లేదు, అది చేయలేదని బాధ ఉంది కాబట్టి అదెందుకు చేయలేదంట.
లేదు. అవును.
కాబట్టి భగవంతుడిలా కంచి వెళ్ళిపోతూ ఉంటాడండి. కాబట్టి ఈ యొక్క శివరాత్రి యోగ శివరాత్రి, రమ్యమైన శివరాత్రి.
హ్మ్.
ఉన్నది ఒకడే శివుడేగా, ఉన్నది ఒకడే శివుడేగా, శివుడే శివుడే శివుడేగా, నాలో ఉన్నది శివుడేగా, నీలో ఉన్నది శివుడేగా, నాలో నీలో అందరిలో ఉన్నది ఒకడే శివుడేగా, ఉన్నది ఒకడే శివుడేగా. మనస్సులో ఆయన్ని స్మరించుకుంటూ
హ్మ్.
ఆయన ఆరాధన చేసుకోండి.
ఓకే.
కన్న తండ్రి బిడ్డని ఏ రకంగా అయితే జాగ్రత్తగా తీసుకుంటాడో అంతకన్నా చెప్పాలంటే గర్భవతిగా ఉన్నటువంటి స్త్రీ తన కడుపులో పెరిగేటువంటి బిడ్డ ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఎంత జాగ్రత్తగా ఉంటుందో ఆ రకంగా కాపాడుకుంటాడమ్మా ఈశ్వరుడు. అంత అద్భుతమైన రోజు ఇదైతే.